bhaddrahalam ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు ఎమ్మెల్యే చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ప్రగతి ఫలాలు ప్రతి ఇంటికి చేరి ప్రతి కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరియాలని ఆకాంక్షిస్తూ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, అభిమానులు, యూత్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ నందు జెండా ఆవిష్కరణ చేసి ఈరోజు మనం తెలంగాణ తెచ్చుకున్నాం. తెలంగాణ తెచ్చుకున్న భాగంగా ఈరోజు 12వ సంవత్సరానికి అడుగు పెడుతున్నాం. మన ఈరోజు తెలంగాణ ఆవిర్భావ సందర్భంగా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా తెలంగాణ ఇచ్చిన తల్లి సోనియమ్మ గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు అనేక రంగంలో ముందుకు వెళ్తున్నాయి. అదేవిధంగా ఈరోజు ఏదైతే తెలంగాణ తెచ్చుకున్నామో కూడు గుడ్డ నీరు అనే సందర్భంగా ఈరోజు గవర్నమెంట్ తరఫున ఇళ్ళ పంపిణీ కార్యక్రమాన్ని కూడా వాళ్ళకి ప్రొసీడింగ్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా 3 గంటలకు పెట్టుకున్నాం. దాంతోపాటు ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో సంక్షేమ పథకాలు, నాణ్యతమైన విత్తనాలను ఈరోజు 3 గంటలకి కేకే ఫంక్షన్ హాల్లో ఆర్డీఓ సమక్షంలో ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, అన్ని ఎంఆర్ఓ సందర్భంగా ఇచ్చే కార్యక్రమాన్ని చేపట్టాం. అదేవిధంగా రాజీ యువీకరణ కూడా ఈరోజు ఇవ్వాలనుకున్నాం, ఇంకా ప్రొసీడింగ్స్ తయారు కాలేదు. అవి కూడా 6వ తారీఖు నుంచి ఇచ్చే కార్యక్రమాన్ని చేపడతారని, అలానే ఈరోజు ఇండ్ల కార్యక్రమం కానీ సన్న బియ్యం కానీ తెలంగాణ తెచ్చిందే ప్రతి పేదవాడిని ఆదుకోవాలనే ఆలోచనతో ఈరోజు ఏ పల్లె పోయినా కానీ ఏ షాపు చూసినా కానీ ఈరోజు మనం ఎక్కడ ఉచిత కరెంటు అనేది ఏ ఇండియాలో ఏ రాష్ట్రంలో లేదు, మన రాష్ట్రంలోనే ఉచిత కరెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 1300 ఉన్న గ్యాస్ను కూడా 300కి 500కి ఇవ్వడం జరిగింది. అలానే మహిళలకి రాగానే ప్రభుత్వం రాగానే జీరో ట్రాన్స్పోర్ట్ అంటే ఉచిత ప్రయాణం కూడా మహిళలకి బస్సులో ఆర్టీసీ బస్సులో కల్పించడం జరిగింది.